హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి అటుకుల మిక్చర్ చూపించబోతున్నాను. కిలో అటుకులకి మెజర్మెంట్తో సహా చూపించబోతున్నానండి. ఈజీ వేలో ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి చేసి పెట్టుకుంటే 1 వీక్ వరకు నిలువ ఉంటాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా అటుకుల మిక్చర్కి అటుకులు తీసుకోవాలి. పేపర్ అటుకులు అండి ఇవి. కిలో అటుకులు అండి. కిలో అటుకులకి నేను మెజర్మెంట్ చూపించబోతున్నాను. అటుకులు తీసుకున్న తర్వాత చిన్న రోల్ తీసుకొని అందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని 2 స్పూన్ ధనియాలు వేసుకొని ఇవి కచ్చపచ్చగా దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఓ ప్యాన్ పెట్టేసుకొని కిలో అటుకులకి ఓ పెద్ద కప్పు నిండా ఆయిల్ వేసుకోవాలి. ఇది కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత బంగాళాదుంప చిప్స్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ ఫ్రై కానివ్వాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఓ ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. చిప్స్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక 5-6 చల్లమిరపకాయలు వేసుకొని ఇవి కూడా వేయించుకోండి. ఇవి కూడా వేగిన తర్వాత ఓ ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఓ కప్పు నిండా పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు మంచిగా వేగనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మంచిగా వేగవు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు మంచిగా వేగిన తర్వాత సన్నగా పొడుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని ఇవి కూడా ఫ్రై కానివ్వండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఓ కప్పు నిండా పుట్నాలు వేసుకోండి. 2-3 ఎండుమిర్చి వేసుకోండి. నేను చల్లమిరపకాయలు వేసుకున్నాను కదా, ఎండుమిర్చి తక్కువగా వేసుకుంటున్నాను. 2 స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి మొత్తం ఫ్రై కానివ్వాలి. గుర్తుపెట్టుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత మనం దంచి పెట్టుకున్న మిశ్రమం మొత్తం ఇందులో వేసుకొని ఒక కప్పు నిండా కరివేపాకు వేసుకొని ఇవి కూడా ఫ్రై కానివ్వాలి. ఇవి మంచి ఫ్రై కానివ్వాలండి. మంచి ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా మంచి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత 2 స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇదంతా మంచిగా కలుపుకోవాలి. మిశ్రమంకి మొత్తం మంచి పట్టే విధంగా పసుపు సాల్ట్ అంతా మంచి పట్టే విధంగా మంచి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తం అటుకులో వేసి కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అటుకులో వేసిన తర్వాత ఓసారి జలిగంటతో కలుపుకొని తర్వాత చేతితోటి మంచిగా కలుపుకోవాలండి. కాలుతుంది కదా, చూసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో నుండి కొంచెం కొంచెం అటుకులు తీసుకొని వేయించుకోవాలి.
ఒకేసారి వేయించుకోవద్దండి, కొంచెం కొంచెం తీసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఓ బాండి పెట్టుకొని ఇప్పుడు అటుకులు వేయించుకుందాం. బాండి హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం అటుకులు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3-4 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి వేగనివ్వాలి. మంచి వేగిన తర్వాత ఓ పేపర్ మీద ఈ అటుకులు వేసేసుకోవాలి. ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు ఈ స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి పేపర్ మీద వేసుకుందాం. ఈ విధంగా ఉన్నప్పుడు తీసేసుకోవాలి. ఇప్పుడు పేపర్ మీద వేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇదే విధంగా మొత్తం అటుకులు వేయించుకుందామండి. ఈ అటుకులు వచ్చేసి చాలా టేస్టీగా ఉంటాయండి. ఈజీ వేలో అందరూ చేసుకోవచ్చు. ఇవి చల్లారిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న చల్లమిరపకాయలు, బంగాళదుంప చిప్స్ ఇందులో వేసుకొని ఒకసారి అంతా మంచిగా కలుపుకొని ఎయిర్టెల్ బాక్స్లో పెట్టుకుంటే ఈ అటుకులు వచ్చేసి 1 వీక్ వరకు నిలువ ఉంటాయండి. బయటకు వెళ్ళినప్పుడు కానీ, పిల్లల స్నాక్స్ బాక్స్లో కానీ, ఈవినింగ్ టీ టైంలో కానీ యూజ్ అవుతుందండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే కూడా 1 వీక్ వరకు నిలువ ఉంటుందండి. అందుకే మళ్ళీ చెప్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.